సంస్థలు ఏవైతే ఉన్నాయో మనం వారిపైన పెద్ద ప్రభావం. మరి చిన్న సాఫ్ట్వేర్ కంపెనీస్ ఏవైతున్నాయో మరి హెచ్ వన్ బి ప్రోగ్రామ్ ని వదిలేసి అవన్నీ కూడా క్లోజ్ చేసే ప్రమాదం ఉంది. ఆఫ్షోర్ డెవలప్మెంట్ సంబంధించి దానిపైన కూడా ప్ర- ప్రభావం చూపెట్టే అంశం ఇది. వ్యక్తిగతంగా కూడా విద్యార్థులకు అక్కడ ఉద్యోగ అవకాశాల కోసం వేచి చూస్తా ఉన్న వారి పైన పెద్ద ప్రమాదం ఈరోజు. దానికి సంబంధించి అత్యధిక స్థాయిలో వేతనం పొందుతున్న వారు ఈరోజు వారు తప్ప మిగిలిన వారందరికీ కూడా ఈరోజు యుఎస్ పోయి మైగ్రేట్ కావాలి, మంచి కెరియర్ ఆపర్చునిటీస్ చూసుకోవాలన్న వారి పైన కూడా ఈరోజు వారిపైన పెను భారం. ఈరోజు నిపుణులకు అవకాశం లేకుండా అమెరికా ప్రభుత్వం తీసుకున్న ఈ అనాలోచితమైన నిర్ణయం, అదేవిధంగా రెమిటెన్స్ కు సంబంధించి కేవలం వారి వారి కుటుంబాలకే కాదు, ఈరోజు ఆ రెమిటెన్సెస్ తక్కువైతే మొత్తం ఆర్థిక వ్యవస్థకు సంబంధమైన ఈరోజు రియల్ ఎస్టేట్ కానీ, విద్య పరంగా కానీ, అదేవిధంగా బంగారం కొనుగోళ్లపై కానీ అన్నిటిపై కూడా ప్రభావం పొందే అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి చాలా మంది కలలు కని ఈరోజు అమెరికాకు ప్రయాణం చేసి ఐవీ లీగ్ ఇన్స్టిట్యూషన్స్ చదువుకుంటున్న వారు మనవారు మంచి యూనివర్సిటీలో మరి క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ కోసం ఇక్కడి నుంచి మన పిల్లలు పోయిన వారికి అందరికీ కూడా వారి కన్న కలలు మరి కలలు అయ్యే అవకాశం కనబడతా ఉన్న సందర్భంలో మేము ఈరోజు చెప్తా ఉన్నాం. ఈరోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించిన రంగంలో కూడా రేపు ఏ విధంగా ఈ ప్రభావానికి సంబంధించి మేము కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొచ్చి వెను వెంటనే కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించాలి, డిప్లొమాటిక్ నెగోషియేషన్ ద్వారా దీని పరిష్కార మార్గాన్ని చూపెట్టాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. వారు ఎందుకు ఈ స్ట్రాటజిక్ సైలెన్స్ ను మెయింటైన్ చేస్తా ఉన్నారు? ఒక పరంగా ఈ సైలెన్స్ మెయింటైన్ చేస్తూ చూడటానికి ఈరోజు మనము అక్కడ ఉన్న ట్రంప్ గొప్ప మిత్రులుగా చిత్రీకరిస్తూ ఎందుకు ఈ విధమైన ఆప్టిక్స్ చూపెడతా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం అని అడుగుతా ఉన్నాం. చాలా ఇన్ఎఫెక్టివ్ డిప్లొమసీ ఈరోజు జరుగుతూ ఉంది కేంద్ర ప్రభుత్వం తరఫున. ఎక్కడ కూడా నెగోషియేషన్ లేదు, ఎక్కడ కూడా చర్యలు తీసుకునే ఒక కార్యాచరణ తీసుకోవటం లేదు. ఇటు ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్, అదేవిధంగా హైర్ యాక్ట్ అనే అంశం విషయంలో కానీ ఈరోజు మళ్ళా మరొక మారు ఈ హెచ్ వన్ బి వీసాకు సంబంధించి హెచ్ వన్ బి వీసాకు సంబంధించి మరి హండ్రెడ్ థౌజండ్ డాలర్స్కు సంబంధించిన వీసా ఫీజు పెంచులో కానీ వెను వెంటనే కేంద్ర ప్రభుత్వం కూడా రంగంలోకి దిగి ఈరోజు అక్కడ మనం చదువుతా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు కానీ ఉద్యోగ అవకాశాల గురించి వెయిట్ చేస్తా ఉన్న వారి గురించి, వారి భవిష్యత్తు గురించి కానీ చిన్న మన సాఫ్ట్వేర్ కంపెనీస్, మధ్యతర సాఫ్ట్వేర్ కంపెనీస్, అదేవిధంగా మల్టీనేషనల్ సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించిన మన భారతీయుల సంబంధించి వారి గురించి తప్పకుండా ఆలోచన చేసి మరి ముందుకు తీసుకెళ్లే కార్యం తీసుకోవాలని మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. మళ్ళా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఈ విషయంలో ఒక స్పష్టతతో ముందుకు పోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. డెఫినెట్లీ ఇప్పుడు పడతా ఉన్న ఇంపాక్ట్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విద్యార్థులు, నిరుద్యోగ యువతి యువకులకు సంబంధించి వారిపైన పడ పడతా ఉన్న ప్రభావం, దానికి తోడు చిన్న సాఫ్ట్వేర్ కంపెనీస్ రేపు బంద్ చేసుకొని రావాల్సి వస్తుంది. చాలా మంది మన వాళ్ళు చాలా మంది చిన్న చిన్న సాఫ్ట్వేర్ కంపెనీస్, మధ్యతర సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టుకొని చాలా మందికి హెచ్ వన్ వీసాకు సంబంధించి ఆ పరిశ్రమ రంగంలో ఉన్న వారందరిపైన ప్రభావం పడుతుంది. ఈ చిన్న సాఫ్ట్వేర్ కంపెనీస్ పైన ప్రభావం, అదేవిధంగా పెద్ద మల్టీనేషనల్ కంపెనీస్, ఇప్పుడే చెప్పాం టీసీఎస్ కానీ ఇన్ఫోసిస్ కానీ, ఇలాంటి కంపెనీస్ కూడా వేలాది మందిని రిక్రూట్ చేస్తూ ప్రతి సంవత్సరం హెచ్ వన్ బి వీసా పొందే కార్యక్రమం చేస్తూ ఉంటారు. వీరిపైన పెద్ద ప్రభావం పడుతుంది. అన్నట్టు పడ్డప్పుడు ఉద్యోగ అవకాశాలు తక్కువైతాయి. ఉద్యోగ అవకాశాలు తక్కువైతే ఎవరికి నష్టం? డెబ్బై ఒకటి డెబ్బై రెండు శాతం మంది మన భారతీయులకే నష్టం. దాంట్లో సింహ శాతం కూడా మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పిల్లలకి, మన చిన్న సాఫ్ట్వేర్ కంపెనీస్కి నష్టం. అలాంటి సందర్భంలో వీటన్నిటిని కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం. వెను వెంటనే వారు కూడా సైలెంట్గా ఉండకుండా why the strategic silence అని అడుగుతాం వారు.
ఈరోజు ఎందుకు ఈ టెక్ టాలెంట్కి సంబంధించి ఎక్కడైతే career mobility or job opportunities గురించి ఆలోచన చేస్తా ఉన్నామో, మన యువత గురించి ఎందుకు ఆలోచన చేస్తలేరు అని తప్పకుండా మేము ప్రశ్నించడం జరుగుతుంది. తప్పకుండా దీనిపైన వెంటనే డిప్లొమాటిక్గా ఈరోజు నెగోషియేషన్ చేసి మన పిల్లల గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి, మన పరిశ్రమల గురించి ఆలోచన చేయాలని మేము కోరటం జరుగుతుంది.